హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మీరైతే APSP కానిస్టేబుల్స్ బయటికి వెళ్ళిన తర్వాత ఫుడ్ మెనూ ఎలా ఉంటుందన్న అని చెప్పేసి అడిగారు అనమాట. మనం బెటాలియన్ నుంచి ఎప్పుడైతే అవుట్ పోస్ట్కి వెళ్తామో ఆ అవుట్ పోస్ట్కి వెళ్ళిన తర్వాత ఏ రోజున ఏం పెడతారు అనేది అడిగారు. ఒకసారి చూడండి. అది సోమవారం ఇడ్లీ, ఇడ్లీలోకి చట్నీ, కోడిగుడ్డు మరియు రాగి మాల్టు. మధ్యాహ్నం చూస్తే అన్నం, పప్పు, చట్నీ లేదా బంగాళదుంప ఫ్రై, రసం మరియు పెరుగు. రాత్రిపూట అన్నం, వెజ్ కర్రీ మరియు రసం అనేది ఉంటుంది. అదే మంగళవారం చూసుకున్నాం అనుకోండి, మంగళవారం టిఫిన్ సెక్షన్ వచ్చి వడ, చట్నీ, కోడిగుడ్డు, రాగి మాల్టు. మధ్యాహ్నం వచ్చి మంగళవారం రోజు అనమాట అన్నం, చేపల కూర, రసం. నైట్ వచ్చి ఈవినింగ్ పూట అనమాట అన్నం, వెజ్ కర్రీ మరియు రసం. బుధవారం కిచిడి, కట్ట, కోడిగుడ్డు, రాగి మాల్టు టిఫిన్ సెక్షన్, అన్నం, కోడి మాంసం, రసం మరియు పెరుగు. నైట్ వచ్చి అన్నం, వెజ్ కర్రీ మరియు రసం. గురువారం వచ్చి గురువారం పూరి, బంగాళదుంప కుర్మా, కోడిగుడ్డు, రాగి మాల్టు, అన్నం, పప్పు, చట్నీ, బంగాళదుంప ఫ్రై, రసం మరియు పెరుగు. నైట్ మళ్ళీ వెజ్ కర్రీ మరియు రసం. శుక్రవారం వచ్చి శుక్రవారం రోజున ఎగ్ ఉంటుంది అనమాట. టిఫిన్ సెక్షన్ వచ్చి దోశ, దోశ, పల్లీ చట్నీ, కోడిగుడ్డు, రాగి మాల్టు, అన్నం, కోడిగుడ్డు కూర, మధ్యాహ్నం రసం మరియు పెరుగు, అన్నం, వెజ్ కర్రీ మరియు రసం నైట్ టైం. శనివారం వచ్చి పెసరట్టు ఉప్మా, పల్లీ చట్నీ, కోడిగుడ్డు, రాగి మాల్టు, అన్నం, సాంబారు, చట్నీ, బంగాళదుంప ఫ్రై లేదా రసం మరియు పెరుగు. నైట్ వచ్చి మీరు చూసారు కదా, అన్నం లేదా చపాతి, వెజ్ కర్రీ మరియు రసం. ఇంకా ఆదివారం వచ్చి ఉప్మా, పల్లీ చట్నీ, కోడిగుడ్డు, రాగి మాల్టు. మధ్యాహ్నం వచ్చి బగారా లేదా బిర్యానీ రైసు, కోడి మాంసం లేదా వేట మాంసం, పెరుగు. నైట్ వచ్చి అన్నం, వెజ్ కర్రీ మరియు రసం. ఈ విధంగా మరి APSP కానిస్టేబుల్స్కి ఏదైతే మీరు ఫుడ్ మెనూ అడిగారో ఈ విధంగా ఉంటుంది అన్నమాట. కంపల్సరీగా నాన్ వెజ్కి నాన్ వెజ్ ఉంటుంది, ఎగ్ కర్రీలు ఉంటాయి. టిఫిన్ సెక్షన్ ప్రతిరోజు ఒక టిఫిన్ కర్రీ ఉంటుంది అనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి చార్ట్ అయితే నేనైతే మీకు ఇస్తాను. ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. చాలామందికి ఉంది కదా, అనుమానాలు ఉన్నాయి, ఏం పెడతారు ఏంటి, మనమే తయారు చేసుకోవాలా ఏంటి అని చెప్పేసి, ఏంటి మెనూ ఎలా ఉంటుందని అందరూ అడిగారు కదా. దానికి సంబంధించి మీకైతే నేనైతే క్లారిటీగా దానికి సంబంధించినటువంటిది చార్ట్ అయితే పెడతాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏదైనా అనుమానం ఉంటే కామెంట్ చేయండి. Thank you, thank you for watching.